నమస్తే, RK news కు స్వాగతం. గణపురం మండలం రుక్కన్నపల్లి గ్రామంలో శనివారం మాజీ వ్యవసాయ శాఖ మంత్రి నిరంజన్ రెడ్డి ధ్వజస్తంభం బొడ్రాయి పునః ప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొని పూజా కార్యక్రమాలు నిర్వహించారు. సర్పంచ్ నార్యా నాయక్, మాసయ్య, రామచంద్రయ్య గ్రామస్తులు ఘనంగా స్వాగతం పలికి నిరంజన్ రెడ్డిని సన్మానించారు. ఈ సందర్భంగా నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ దేవాలయాల పునరుద్ధరణ మన సంస్కృత సాంప్రదాయాలని, భక్తి భావాలను, ఐక్యతను పెంపొందిస్తాయని అన్నారు. చేసిన అభివృద్ధి నాకు ఆత్మ సంతృప్తి కలిగించింది. తన హయాంలో ప్రజల జీవన ప్రమాణాలు పెంచి ప్రజల జీవనాధారమైన వ్యవసాయాన్ని ప్రోత్సహించడం వల్ల ఆదాయ వనరులు పెరిగి వలసలు ఆగి గ్రామాలు అభివృద్ధి చెందాయని అన్నారు. ఐక్యతతో పండుగలు చేసుకుంటున్న గ్రామస్తులను ఆయన అభినందించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ కృష్ణనాయక్, మాజీ market chairman Lakshma Reddy, Baleshwar Reddy, Sarath Kumar, media convener Ashok, జిల్లా ఎస్టీఎస్ఎల్ నాయకులు జాత్రు నాయక్ పాల్గొన్నారు.
అందరూ.
ఒక దిక్సూచి లాంటి వారు వనపర్తి జిల్లానే రోల్ మోడల్గా తీర్చిదిద్ది గతంలో సార్ ప్రతిజ్ఞ జరిగింది. సిద్దిపేట జిల్లాలో ఈక్వల్గా నేను కూడా వనపర్తి జిల్లాను ఆ స్థాయికి తీసుకెళ్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు సిద్దిపేట జిల్లాతో ఈక్వల్గా మన వనపర్తి జిల్లా అభివృద్ధి చెందిందని ఖచ్చితంగా నేను గట్టిగా మీకు చెప్పడం జరుగుతుంది.
అదే.